Hello friends, welcome to our channel Big Breaking న్యూస్కి స్వాగతం. మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తే సబ్స్క్రైబ్ చేసుకోండి, బెల్ అనే గంటను ఆన్లో పెట్టుకోండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, అందరూ కూడా షేర్ చేయండి. పెన్షన్లకు సంబంధించి మీకు ఏమైనా డౌట్స్ ఉన్నా కూడా ప్రతి ఒక్కరు కామెంట్ రూపంలో తెలియజేయండి. పెన్షన్లకు సంబంధించి ఆగస్టు జూలై నెల పెన్షన్లు రిలీజ్ అయ్యే అవకాశాలు అయితే కనిపిస్తున్నాయి. వీటికి సంబంధించిన ఇన్ఫర్మేషన్ మీకు ఈ వీడియోలో వివరించడం జరుగుతుంది. వివరాలు ఇక్కడ పరిశీలించినట్లయితే ఆగస్టు జూలై పెన్షన్లు ఈ నాలుగు జిల్లాలకు జమ వివరాలు ఇలా ఉన్నాయి. ఆగస్టు నెల పెన్షన్, అదేవిధంగా జూలై మంత్ పెన్షన్ అనేది ప్రభుత్వం అయితే విడుదల చేయడానికి అవకాశాలు అయితే కనిపిస్తున్నాయి. ముందుగా మనకు ఆదిలాబాద్, అదేవిధంగా మన చుట్టుపక్కల ఉన్న నిర్మల్, ఖమ్మం, అదేవిధంగా వరంగల్, ఈ నాలుగు జిల్లాలకు జూలై ఆగస్టు నెల పెన్షన్ అనేది జమ చేస్తామని అయితే భట్టి విక్రమార్క గారు అయితే ఈరోజు చెప్పడం జరిగింది. ఆగస్టు జూలై పెన్షన్లు, పెరిగిన పెన్షన్ 4016, 6016 ఏదైతే పెన్షన్లు ఉన్నాయో ఇవన్నీ కూడా పెన్షనర్లకు వారి ఖాతాలో జమ చేయడానికి ప్రభుత్వం అయితే కొంత బడ్జెట్ అయితే ప్రకటించడం జరిగింది. ఇవన్నీ కూడా కరెక్ట్ సమయాన ఈరోజు అయితే ప్రతి ఒక్కరి ఖాతాలో జమ అవుతాయి. ఎవరైతే వీడియో చూస్తున్నారో మీ యొక్క డిస్ట్రిక్ట్ని మెన్షన్ చేయండి. మీకు ఒక ఆసరా పెన్షన్ పడినట్లయితే కామెంట్ రూపంలో తెలియజేయగలరు. మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you all.